BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని DLNR హైస్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ క్రీడలు యువతలో క్రమశిక్షణతో పాటు ఫిజికల్ ఫిట్నెస్ కు దోహదపడతాయన్నారు. గెలుపు అనే లక్ష్యాన్ని చేరుకోవాలంటే అలుపెరగని సాధన మరియు గెలవగలమన్న ఆత్మవిశ్వాసం చాలా అవసరమన్నారు. సోషల్ మీడియా మాయలో పడి యువత సమయాన్ని వృధా చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలను బాల్యం నుండే క్రమశిక్షణకు మారుపేరైన క్రీడల పట్ల ఆసక్తి కలిగేలా ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్న విషయాన్ని ఆమె గుర్తు చేశారు. కబడ్డీ క్రీడాకారులను ప్రోత్సహించి జిల్లా స్థాయి టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులను ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు అభినందించారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, వైస్ చైర్మన్లు ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి, పట్టణ్ నస్రీన్లతో పాటు బుచ్చి పట్టణ కౌన్సిలర్లు మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ముఖ్య అతిథులను ఆహ్వానిస్తున్నాం. క్యాండిల్.
జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకి వెళ్తున్నాను అని చెప్పగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి మన ఫౌండేషన్ తరఫున ఏం అవసరమో అది చేయమని చెప్పి చెప్పారు. సో కూడా ఇలాంటి క్రీడాకారులకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉంటారు.
క్లాప్.
మా ఫౌండేషన్ కూడా అండగా ఉంటుంది. తప్పకుండా మీకు అందరికీ సపోర్ట్ చేస్తామని కూడా తెలుపుకుంటున్నాను.
Thank you madam. మీరు మొదటగా గుమ్మల దిబ్బ టీం మేడం, టీం వినగల్లు, కావలి, నెల్లూరు సిటీ, రామలింగాపురం, ఇందుకూరుపేట.
ఈరోజు ఇక్కడ జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్లో పాల్గొంటున్న బుచ్చిరెడ్డిపాలెము అలాగే వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి విచ్చేసిన ప్లేయర్స్ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు ఈ కబడ్డీ టోర్నమెంట్కి వీళ్ళు పిలిచిన వెంటనే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన కాన్స్టిట్యున్సీల్లో, జిల్లాలో క్రీడలు ప్రోత్సహిస్తూ యువత ముందుకొస్తున్నారు అంటే చాలా సంతోషంగా ఉంది. ఇది వరకు ఇలాగా నెలకొక టోర్నమెంటు, 6 నెలలకు ఒక టోర్నమెంటు అలా వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లలందరూ చాలా వరకు అసలు ఈ క్రీడలు అనేదే మర్చిపోయి కేవలం ఫోన్లతోనే గడిపేస్తున్నారు అని చెప్పి చాలా మంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మేబీ మీరంతా చిన్నప్పటి నుంచి అంత సోషల్ మీడియా అంత ఇది లేదనుకుంటాను, అందుకనే ఇప్పుడు మీరు ఇంకా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఉన్న చిన్నారులకు అందరికీ మీరు ఇన్స్పిరేషన్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి పిల్లలే రేపటి ఈ దేశ భవిష్యత్తు. కాబట్టి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మీరు అభివృద్ధి చెందాలి. ఉత్తమ పౌరులుగా ఎదిగి మీ తల్లిదండ్రులకి, మీరు చదువుకున్న విద్యాలయాలకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తెచ్చి సొసైటీలో ఉన్నత స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆటలు కానీ ఏవి కానీ చదువు కానీ ఏది కూడా గెలుపు ఓటములు మన చేతుల్లో లేవు. గెలవడానికే మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలి. ఓడిపోయినా దాన్ని గుణపాఠంగా తీసుకొని మరోసారి గెలవగలగాలి. ఏ పని చేసినా పిల్లలు ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.